Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతులు పశు పెంపకంపై దృష్టి పెట్టాలి. కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. కొవ్వూరు మండలం పసివేదల గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన లేగదూడల ప్రదర్శన మరియు పెంపకంపై అవగాహన కార్యక్రమానికి కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా లేగదూడల్ని వాటికి అందిస్తున్న మందుల్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వ్యవసాయానికి పశు శోషణ తోడైతే అదనపు ఆదాయం రైతులకు వస్తుందన్నారు. రైతులు వ్యవసాయంతో పాటు అదనపు ఆదాయం కోసం పశు పెంపకంపై కూడా దృష్టి పెట్టాలని అన్నారు. పశు పోషణను ప్రోత్సహిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న పథకాలు, సబ్సిడీలను రైతాంగం సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ద్విసభ్య కమిటీ సభ్యులు కంఠమణి రామకృష్ణ, Parliament TDP ఉపాధ్యక్షులు Alla Haribabu, AMC Chairman Nadella Sriram, Mandal TDP అధ్యక్షులు Bethina Narayana, Garapati Ramachandra, Garapati Srinu, Tumpalli Simhachalam, Tumpalli Adinarayana, K. Balakrishna, Koppaka Jawahar, పశుసంవర్ధక శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పాల ఫ్యాట్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, ఎస్ఎన్ఎఫ్ తక్కువ ఉంటే మనకు తక్కువ రేటు పడుద్ది. కాబట్టి మీరు ఎక్కువగా కాల్షియం సప్లిమెంట్స్ లాంటివి ఉన్న.
రైతుల్లో ఒక ఉత్సాహాన్ని నింపడం కోసం ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి మీ గ్రామ సర్పంచ్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, ఎంపీటీసీ గారికి, రామకృష్ణ గారికి, హరిబాబు గారికి, వేదిక మీద నుండి సొసైటీ అధ్యక్షుల వారికి, శ్రీనివాస్ గారికి, అదే నాయక్ గారికి, వెంకటరెడ్డి గారికి, తదితర వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు రైతు సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. పూర్వం నుంచి కూడా మంద పూర్తిగా కూడా వ్యవసాయక రాష్ట్రం. వ్యవసాయంతో పాటు పాడి పంటలు అనేటువంటి దానితోటి వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రతి రైతు కూడా పశువుల్ని బాగా పెంచేటువంటి సాంప్రదాయం పూర్వం మనకు ఉండేది. వ్యవసాయానికి పశువుల యొక్క మూత్రం కానీ పేడ కూడా ఎంత అవసరమో కూడా మీ అందరికి కూడా తెలుసు. నేను చిన్నప్పుడు కూడా చూసేవాడిని, కొన్ని కొన్ని బీడుల కింద ఈ సంవత్సరం అంతా కూడా బీడి కింద వదిలేసేసి దాంట్లో పశువుల మార్గం మేపించి నెక్స్ట్ సంవత్సరానికి అక్కడ పంటలు వేసేవారు. మళ్ళీ ఈ సంవత్సరం పంట వేసిన దాన్ని మళ్ళీ నెక్స్ట్ బీడి కింద వదిలేసేవారు పశువుల కోసం కేవలం. ఒకటి వాటి మేత కోసం ఉపయోగపడటం, రెండోది అవి వేసినటువంటి పేడ అయితేనేమి మూత్రం అయితేనేమి అవి ఆ యొక్క భూమికి బలంగా కూడా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉండేది. ఇప్పుడంతా కూడా ఎరువులతోటి అంతా కూడా వేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మూత్రంతో వాటితోటి కూడా ఇవాళ మనం ఎట్లా చేస్తా ఉన్నామో కూడా మనందరూ కూడా తెలిసిన పరిస్థితి ఉంది. కానీ గిట్టుబాటు కారణంగా ఇవాళ వ్యవసాయం చేయాలన్నా ఇటు పాడి పశువులు పెంచాలని చెప్పారే ఇవాళ రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ మేము కూడా ఏంటంటే ప్రభుత్వం నుంచి ఇంతకు ముందు కొంతమంది మాట్లాడారు, ప్రభుత్వం నుంచి ఈ యొక్క పశు సంపదను పెంచడం కోసం ఎటువంటి యొక్క చర్యలు తీసుకోవాలి, రైతులకు ఎటువంటి సహకారాలు అందించాలటువంటి దాని మీద ఖచ్చితంగా మీరు ఇవ్వండి. మేము ఖచ్చితంగా సంబంధిత అధికారులతో కానీ మంత్రి గారితో కూడా మాట్లాడి మన పూర్తిగా కూడా మన రాష్ట్రం అంతా కూడా వ్యవసాయక రాష్ట్రం కాబట్టి పాడి పశువులతో ఉండే పరిస్థితి కాబట్టి మనం చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, మనం ఇక్కడ పాడి పశువులు మనం పశువులు పెంచుతున్నాం, చేస్తున్నాం. మన ఊళ్ళో ఫంక్షన్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళినా సరే బకెట్లు పెరిగేస్తున్నారు మనకి. అసలు ఆ బకెట్లు పెరిగి ఎంత ప్రమాదం అంటే మనిషికి చాలా ప్రమాదం. మనం పొలంలో వేసేటువంటి యూరియా ఉంది కదా, యూరియాని దాన్ని వాడతారు దానికి. మరి ఎంతమందికి మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ వంటోడు ఏం చేస్తాడంటే ఆడు రాత్రి వచ్చి తోడు పెట్టి తెల్లవారులు కూర్చుని చెయ్యాలి కాబట్టి ఎందుకు సార్ మీరు తీసుకొచ్చేసేయండి, ఆ బకెట్ తెచ్చేసేయండి, ఎందుకు వంటోడికి ఈజీ కోసం మనకు చెప్తున్నాడు. అది తీసుకొచ్చి మనం వాడేస్తున్నాం. తర్వాత మనం చూడండి, మన కాయగూరలు బాగా దొరుకుతాయి, ఆకుకూరలు దొరుకుతాయి మన ఏరియాలో. ఏ ఇంటికాడ ఫంక్షన్ జరిగినా కానీ మనం పెట్టేది ఏంటంటే పాలక పన్నీరు, తర్వాత మష్రూము, ఇటు తీసుకొచ్చి ఏ ఇంటికాడికి వెళ్ళండి ఇవే పెడతారు మనకు భోజనాలు. కాయగూరలు పండించే కాడ కానీ ఆకుకూరలు దొరికే కాడ కూడా ఇవి తీసుకొచ్చి పెట్టరు, వీటినే తీసుకొచ్చి పెడతారు మనకి. అదేవిధంగా ఈ పెరుగును కూడా తీసుకొచ్చి బకెట్లు తీసుకొచ్చి పెడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ మన పాల ఉత్పత్తి గ్రామాల్లో చేస్తాము. ఉదయం 8 నుంచి 9 దాటిన తర్వాత ఎవరికైనా పిల్లగాడికి అర్జెంట్ అవసరం వచ్చిందో లీటర్ పాలు దొరకండి, ఎక్కడ దొరకదు, మీ పసివేదల్లో కూడా దొరకదు. పాల కేంద్రం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీకు లీటర్ పాలు దొరకాలంటే వెళ్ళి మళ్ళీ ఆ ప్యాకెట్లు తెచ్చుకోవాల్సింది, వెళ్ళి ఆ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ప్యాకెట్లు తెచ్చుకోవాలా. ప్యాకెట్ల పాలు చాలా ప్రమాదం మనిషికి, అది ఎవరిదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. రైతులకు ప్రోత్సహించే విధంగా ఇవాళ శైలజ ఇచ్చేటువంటిది కానీ, ఇంకా వాళ్ళకి ఇచ్చేటువంటి మీరు ఏదైతే ఆ దూడలకు ఇచ్చేటువంటి మందుల విషయంలో కానీ, పాడిలో వచ్చే మేతకు సంబంధించి కానీ, దానాకు సంబంధించి కానీ ఏది ఉంటుందో అదంతా కూడా రైతులకు కొంచెం ఎక్కువ సబ్సిడీలు ఇచ్చే రకంగా కనుక మనం చేసినట్లయితే, వాళ్ళని ప్రోత్సహించినట్లయితే కనుక మనం పాడిని పెంచుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా తీసుకోవాలని చెప్పని దయచేసి ఎవరు కూడా పాడిని కూడా దీన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని కూడా ఇడిచిపెట్టేసుకుంటే కనీసం మనకు తాగటానికి కూడా మనం పాలు దొరకవు.